Hi friends, ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇంతవరకు మనకు సైట్ అనేది సరిగా పనిచేయటం లేదు. అయితే యాన్యువల్ అకౌంట్ స్లిప్స్కి సంబంధించి తెలంగాణ వెబ్సైట్లో రెండు వేల ఏడు ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు పన్నెండు వరకు, అలానే మన ఏపీకి సంబంధించి రెండు వేల పన్నెండు పదమూడు నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఇయర్ వరకు కూడా డౌన్లోడ్ అనేవి అవుతున్నాయి. అయితే వీటికి ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ లింక్స్ అనేవి ఉండడం జరిగింది. సో మనం జనరల్గా బ్రౌజర్లో కనుక ఓపెన్ చేసినట్లయితే అవి మీకు ఎర్రర్ పేజెస్ అనేవి చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ సైట్లో ఇచ్చినటువంటి లింక్స్లో డైరెక్ట్గా మీకు ఆ APGLI annual account slip తాలూకా వెబ్సైట్ అనేది డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. సో అది ఎలాగో ఈ వీడియోలో చూడండి. సో దీనికోసం ఏంటంటే వెబ్సైట్లో ఇచ్చినటువంటి లింక్స్లో ఫస్ట్ లింక్ రెండు వేల ఏడు టు రెండు వేల పన్నెండు ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు డైరెక్ట్గా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ పాలసీ నెంబరు, ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి రెండు వేల ఏడు ఎనిమిది నుంచి మనకు రావడం జరుగుతుంది. సో ఈ రెండు వేల ఏడు ఎనిమిది కాకుండా నేను ఒక రెండు వేల పదకొండు పన్నెండు పెడుతున్నాను. సో ఈ రెండు వేల పదకొండు పన్నెండు పెట్టి ఇక్కడ కింద మీ యొక్క పాలసీ నెంబరు ఇవ్వండి. కింద ఎంటర్ the number దగ్గర సిక్స్ డబల్ ఎయిట్ జీరో ఉంది కదా, దీన్ని పెట్టి వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయగానే మనకు పాలసీకి సంబంధించినటువంటి వివరాలు అనేవి ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందులో డిస్ట్రిక్ట్ ఇన్సూరెన్స్ ఆఫీస్ విశాఖపట్నం, ఇది తెలంగాణ వెబ్సైట్, ఇది మన ఏపీది కాదు. చూడండి, ఇక్కడ పైన కూడా మీకు Telangana dot gov dot in అనే రావడం జరిగింది. సో ఇలా వచ్చిన దాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని అంటే దీన్ని ఇలా స్కాన్ జూమ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పైన మనకు ఒక ప్రింట్ సింబల్ అనేది ఇక్కడ కనబడడం జరుగుతుంది. సో ఈ ప్రింట్ సింబల్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు ఒక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ రేంజ్ పేజ్ అని చెప్పి కింద ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఈ ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు సంబంధించినటువంటి do you want to download అనే ఆప్షన్ కనబడుతుంది కదా, డౌన్లోడ్ అగైన్. సో ఇలా డౌన్లోడ్ అగైన్ అయిన తర్వాత ఇక్కడ డిస్కార్డర్ కీప్ అని ఉంటుంది. ఇక్కడ కీప్ పైన క్లిక్ చేయండి. సో కీప్ పైన క్లిక్ చేయగానే మన తాలూకు యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనేది ఈ విధంగా పీడిఎఫ్లో డౌన్లోడ్ అనేది అవడం జరుగుతుంది. సో ఇది తెలంగాణ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసుకునే విధానం. సో నెక్స్ట్ వచ్చేసరికి మన ఏపీకి సంబంధించిన వెబ్సైట్, ఇది కూడా సేమ్. ఇప్పుడు ప్రజెంట్ మనకి AP వెబ్సైట్ కూడా అలానే ఎర్రర్ పేజీ చూపిస్తుంది. అయితే ఇక్కడ నేను ఇచ్చిన లింక్లో క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ దీనిపైన ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే చూడండి, ఇక్కడ డైరెక్ట్గా పేజ్ అనేది ఓపెన్ అయింది. సో ఇది కూడా సేమ్ ఇందాక ఎలా అయితే మన పాలసీ నెంబరు, ఫైనాన్షియల్ ఇయరు, ఇక్కడ క్యాప్చా కోడ్ ఈ మూడు ఎంటర్ చేసి వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయగానే ఇది కూడా మనకి ఇందాక బాండ్ ఏ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకున్నాం అలానే ఇది కూడా యాన్యువల్ అకౌంట్ స్లిప్ కూడా డౌన్లోడ్ అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చేసరికి పన్నెండు పదమూడు నుంచి మాత్రమే చూపిస్తాయి. అదే తెలంగాణ సైట్లో అయితే ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి మనకు డౌన్లోడ్ అవడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీరు మీ యొక్క యాన్యువల్ అకౌంట్ స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకొని ఏ ఏ నెలలో మనకు మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్నాయో చూసుకోవచ్చు. Thank you for watching.